ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ప్రాన్స్ ఫ్రైని చూడబోతున్నాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బీచ్కి వెళ్ళినప్పుడు తింటాం కదా, ఆ స్టైల్లో మనకి క్రిస్పీగా చాలా సింపుల్గా చేసుకునే ఈ అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోని స్కిప్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూసి ప్రయత్నించండి. మీకు కూడా సేమ్ ఇలాగే వస్తుంది టేస్ట్ అనేది. మరి ముందుగా అయితే మనం పెట్టేసుకొని మరి ముందుగా మనం తెచ్చుకున్న రొయ్యలని లోపల ఇంటెస్టైన్ ఉంటుంది, అది తీసేసుకొని ఇలాగైతే క్లీన్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసేసి క్లీన్ చేసుకొని మనం రొయ్యలని ఇలాగైతే ఫ్రై చేసుకున్నట్లయితే ఆ రొయ్యల్లో ఉన్నటువంటి నీరంతా మనకి ఇలా బయటికి వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ఈ నీరంతా ఇలా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి మరి స్మెల్ కూడా అసలు ఏమీ రాదు, చాలా రుచిగా ఉంటుంది. మరి ప్రాన్స్ ఫ్రై అనేది ఈ విధంగా మనం చేసుకొని మొత్తాన్ని అయితే ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా జీలకర్రను వేసుకుంటున్నాను. తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చుకొని వేసుకోవాలి. వేసుకుని మొత్తాన్ని అయితే కాస్త గోల్డెన్ బ్రౌన్లోకి అయితే వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకొని వన్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసేసుకొని ఇది కూడా మొత్తానికి కలిసి బాగా ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం తగినంత కారం అలాగే తగినంత ధనియాల పొడి వేసుకోవాలి. అన్నీ వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతాయి. జీరా పౌడర్ మరియు గరం మసాలా పౌడర్ అలాగే పెప్పర్ పౌడర్ మాత్రం చిన్న స్పూన్ తోటి అర స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఈ మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి ఈ ప్రాన్స్ ముక్కల్ని కూడా వేసేసుకొని వీటిని బాగా మనం వేసుకున్న మసాలాలోకి కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం మూత పెట్టుకున్నట్లయితే ఈ మసాలా మరియు ప్రాన్స్ అన్నీ కలిసి ఈ విధంగా బాగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత మనం మూత పెట్టుకోకూడదు, ఇంకా ఇలాగా మనం మూత తీసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత కాస్త కొత్తిమీర వేసేసుకొని మరి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ పీసుని తీసుకొని ఈ విధంగా పిండుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరి ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాగే టేస్టీ టేస్టీగా మీరు తినేయొచ్చు. చిన్న పిల్లలతో సహా అందరూ ఇష్టంగా తినే ఈ ప్రాన్స్ ఫ్రైని అస్సలు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఇదే విధంగా ప్రయత్నించండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మరి ఇలాంటి చేపల ఫ్రై కానీ, చేపల పులుసు కానీ, చికెన్ ఫ్రై, మటన్ కూర ఇలాగ మరిన్ని మంచి వీడియోలు ఉన్నాయి నా ఛానల్లో. తప్పకుండా వాటిని కూడా చూసి మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సేమ్ వీడియోస్లో చూపించిన విధంగా ప్రయత్నించి ఎలా కుదిరాయో కూడా నాకు కామెంట్ చేయండి. కొంచెం ఎంకరేజ్ చేస్తే నేను కూడా మరిన్ని మంచి వీడియోలు తీయడానికైతే ప్రయత్నిస్తాను. మరి వేడివేడిగా మాత్రమే ప్రాన్స్ ఫ్రైని తినాలి. Thank you.